వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడి మరణం తరువాత సంస్థానం ఎందుకు పతనమైపోయింది? నాయుడి దత్తపుత్రులు ఎందుకు కోర్టులకెక్కారు? కోర్టు ఫీజులు కూడా చెల్లించలేని దుస్థితికి సంస్థానం ఎందుకు దిగజారింది? ఇంకా జమీందారీలో జరిగిన అనేక కుట్రలు, ఆసక్తికర సంఘటనల గురించి తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడికి అతని భార్య ఎర్రెమ్మ ద్వారా ముగ్గురు ఆడపిల్లలు. ఇద్దరు పిల్లలు చాలా చిన్న వయసులోనే చనిపోయారు. ఒక అమ్మాయి పెళ్ళైన తర్వాత చనిపోయింది. దీంతో 1798లో భార్య ఎర్రెమ్మ సలహాతో నాయుడు తను ఒకప్పుడు చింతపల్లిలో బంధించిన దాయాది వర్గానికి చెందిన జగన్నాథబాబుని దత్తత తీసుకున్నాడు. ఈ దత్తత వ్యవహారాన్ని కలెక్టర్కి ఉత్తరం రాసి బ్రిటిష్ ప్రభుత్వానికి అధికారికంగా తెలియజేశాడు. ఆ తరువాత 5 ఏళ్లకి ఈ జగన్నాథబాబుకి జంట పెళ్లి చేసి అదే రోజు అమరావతిలో యువరాజు పట్టాభిషేకం కూడా జరిపించారు. ఈ పట్టాభిషేకానికి బ్రిటిష్ ప్రభుత్వం నుండి ప్రతినిధులు కూడా హాజరయ్యారు. ఎర్రెమ్మ ప్రోద్బలంతో దత్తత తీసుకోబడ్డ ఈ జగన్నాథబాబు ఎప్పుడూ కోడి పందాలు ఆడుతూ ఎస్టేట్ వ్యవహారాల మీద ఏమాత్రం ఆసక్తి లేకుండా తన సొంత తల్లిదండ్రుల ఇంట్లో ఉంటూ ఉండేవాడు. అప్పటిదాకా వెంకటాద్రి నాయుడు సాంప్రదాయ జమీందారీ దుస్తులు లేదంటే యూరోపియన్ వేషధారణలో కనిపిస్తూ ఉండేవాడు. గుంటూరు నగరంలో తిరుగుతూ ఇంగ్లీష్ మాట్లాడుతూ సహచరులతో కలిసి కవిత్వాలు చెబుతూ ఉండేవాడు. అయితే ఈ దత్తకొడుకు వ్యవహారంతో వెంకటాద్రి నాయుడు చాలా మానసిక ఇబ్బందుల పాలైనట్లు మద్రాస్ ప్రొవిన్షియల్ కోర్టులో నమోదు చేయబడిన సాక్ష్యాల ద్వారా తెలుస్తుంది. గుంటూరు నగరంలో తిరుగుతూ ప్రజల్ని తిడుతూ ఉండేవాడని, ఒక్కోసారి చాలా నిశ్శబ్దంగా ఉంటూ ఎవ్వరితో మాట్లాడకుండా ఉండేవాడని, అలాగే తరచూ తన శరీరాన్ని తానే గట్టిగా కొరుక్కుంటూ ఉండేవాడని, దీని మూలాన శరీరంపై చాలా ప్రదేశాల్లో గాయాలు ఘాట్లు కనబడేవని తెలుస్తుంది. ఇలాంటి మానసిక పరిస్థితుల్లోనే వెంకటాద్రి నాయుడు రెండవ పెళ్లి చేసుకోవడానికి నిర్ణయం తీసుకున్నాడు. దీంతో ఎర్రెమ్మ అమరావతి కోట విడిచి వెళ్ళిపోయింది. భార్య ఎర్రెమ్మతో తీవ్రంగా విభేదించిన నాయుడు 1807లో 10 సంవత్సరాల వయసున్న పార్వతమ్మని రెండో పెళ్లి చేసుకున్నాడు. ఈ పెళ్లి జరిగిన కొద్ది కాలానికే పార్వతమ్మతో కలిసి రామనాథబాబు అనే పిల్లాన్ని దత్తత తీసుకున్నాడు. ఈ రెండో దత్తత తరువాత వెంకటాద్రి నాయుడు మొదటి భార్య ఎర్రెమ్మతో రాజీ పడ్డాడు. ఎర్రెమ్మ తిరిగి అమరావతి కోటకు చేరుకుని కోటలో ఉండసాగింది. ఈ సమయం నుంచి వెంకటాద్రి ఇద్దరి కొడుకుల్ని సమానంగా చూడసాగాడు. ఈ ఇద్దరిని సంస్థానానికి ఉమ్మడి వారసులుగా చేయాలనే ఉద్దేశ్యంతో నాయుడు 1812లో సంస్థానాన్ని 4 భాగాలు చేసి ఒక భాగాన్ని దాన ధర్మాలకు కేటాయించి రెండవ భాగాన్ని తన పర్యవేక్షణలోనే అట్టిపెట్టుకుని జగన్నాథబాబు, రఘునాథబాబులని మిగిలిన 2 భాగాలకి మేనేజర్లుగా నియమించాడు.
ఎవరికి ఏ భాగం ఇవ్వాలో అని నిర్ణయించటం కోసం 2 చీటీల లాటరీని వేసి నిర్ణయించారు. సంస్థానాన్ని ఇలా విడగొట్టిన దగ్గర నుండి ఎంతో ముందుగా పన్నులని చెల్లించిన చరిత్ర ఉన్న వాసిరెడ్డి సంస్థానం చెల్లింపులకి అష్టకష్టాలు పడసాగింది. దీంతో సంస్థానం ఆస్తులను కొన్నింటిని కంపెనీ అటాచ్ కూడా చేసింది. సంస్థానంలో పరిస్థితులు ఇలా ఉంటూ ఉండగానే ఆగస్టు 17, 1816న 55 సంవత్సరాల వెంకటాద్రి నాయుడు మరణించాడు. నాయుడు మరణ సమయానికి జగన్నాథబాబుకి 19 ఏళ్లు, రఘునాథబాబుకి 16 ఏళ్ల వయసు ఉంది. గుంటూరు జిల్లాలో 22 గ్రామాలతో మొదలైన వాసిరెడ్డి వారి ప్రస్థానం ఎంత వేగంగా పెరిగిందో వెంకటాద్రి నాయుడు మరణం తరువాత అంతకంటే వేగంగా పతనమవసాగింది. సంస్థాన పంపకాల్లో పేచీలొచ్చాయి. జగన్నాథబాబు సంస్థానంలో అధిక భాగాన్ని తీసుకున్నాడని, అలాగే తనకి చెందాల్సిన మచిలీపట్నానికి సమీపంలోని దీవులని కూడా బలవంతంగా లాక్కున్నాడని రామనాథబాబు మొదటి కేసు వేశాడు. కొన్ని నెలల తరువాత ఇదే రామనాథబాబు కంపెనీ స్వాధీనపరుచుకున్న గ్రామాల పన్ను బకాయిల్ని కట్టిన తరువాత కూడా ఆ గ్రామాల మీద అధికారాన్ని గుంటూరు కలెక్టర్ తనకి ఇవ్వటం లేదని, దీని గురించి కలెక్టర్ని ప్రశ్నిస్తే ఈ గ్రామాలకు జగన్నాథబాబే నిజమైన వారసుడని, కోర్టు తీర్పు వచ్చేదాకా వేచి చూడాలని చెబుతున్నాడని ఆరోపిస్తూ గుంటూరు కలెక్టర్ మీద మరొక దావా వేశాడు. అయితే వెంకటాద్రి నాయుడు అనేకసార్లు ఈ ఇద్దరిని ఉమ్మడిగా తన ఎస్టేట్కి వారసులుగా చెప్పాడు. దీనికి సంబంధించిన అనేక డాక్యుమెంట్లని అనేక అధికారిక ఆఫీసులకి కూడా పంపించాడు. అలాగే తన మరణ సమయంలో గుంటూరు కలెక్టర్ని కూడా పిలిచి తన ఆకాంక్షని తెలియజేశాడు. వివిధ ఈస్ట్ ఇండియా కంపెనీ కోర్టులకి ఈ సాక్ష్యాలు సరిపోతాయి. కానీ జగన్నాథబాబు ఒక దత్తపుత్రుడినైన నేను బతికే ఉండగా మరొక దత్తపుత్రుణ్ణి తీసుకోవటం స్థానిక సాంప్రదాయాల ప్రకారం కుదరదని, దీని ప్రకారం రామనాథబాబు దత్తత స్వీకారం చెల్లదని వాదించాడు. ఈ రెండో దత్తత స్వీకారం చెల్లుబాటు మీద ఒక అభిప్రాయానికి రావడానికి బ్రిటిష్ హిందూ చట్టంలో ఎటువంటి ప్రొవిజన్సు లేవు. ఈ కేసు ఇంత సుదీర్ఘంగా సాగటానికి, ఈ రెండో దత్తత స్వీకార చట్టబద్ధతని తేల్చటానికి ఎలాంటి న్యాయపరమైన అంశాలను పరిశీలించాలి, ఎవరి అభిప్రాయాల్ని తీసుకోవాలి అనే దానిపై ఎలాంటి స్పష్టత లేకపోవటం ప్రధాన కారణం. ఇలా ఈ కేసు నడుస్తూ ఉండగానే నాయుడు చనిపోయిన 9 ఏళ్లకి 28 ఏళ్ల వయస్సులో భారీ స్థూలకాయుడైన జగన్నాథబాబు 1825లో మరణించాడు. దీంతో అప్పటిదాకా ఇద్దరు దత్తా అన్నదమ్ముల మధ్య నడిచిన ఈ కేసులోకి జగన్నాథబాబు వారసులం మేమంటే మేమంటూ జగన్నాథబాబు ఇద్దరు భార్యలు వచ్చి చేరారు. అప్పటిదాకా కోటల్లో పరదాల చాటు నుంచి మాత్రమే సామాన్యులకి కనిపించిన ఈ రాణులు కోర్టుల్లో తమ ప్లీడర్ల ద్వారా తమ వాదనలని వినిపించటాన్ని సామాన్య ప్రజలు ఎంతో ఆశ్చర్యంగా మాట్లాడుకోసాగారు. వీళ్ల వాదనలు అర్థం కావాలంటే 1803లో వెంకటాద్రి నాయుడి సమక్షంలో జగన్నాథబాబు పట్టాభిషేకంతో పాటు వీరి జంట పెళ్లిళ్ళు ఎలా జరిగాయో తెలుసుకోవాలి. ఆ రోజు 5.5 సంవత్సరాల వయసున్న జగన్నాథబాబుకి 6 ఏళ్ల వయసున్న అచ్చమ్మని, అలాగే 4 సంవత్సరాల 3 నెలల వయసున్న రంగమ్మని ఇచ్చి అమరావతి కోటలో వివాహం జరిపించారు. స్థానికుల సమాచారం ప్రకారం కూడా ఈ రెండు పెళ్లిళ్ళు ఒకేసారి జరిగాయని తెలుస్తుంది. ఈ రెండు పెళ్లిళ్ళు ఒకే రోజు జరిగాయని అచ్చమ్మ రంగమ్మలు కూడా ఒప్పుకున్నారు. కానీ ఆ రోజు ఉదయం మొదటగా సాంప్రదాయం ప్రకారం తనని జగన్నాథబాబు పెళ్లి చేసుకున్నాడని, ఆ తరువాత మధ్యాహ్నం నామమాత్రంగా రంగమ్మని పెళ్లి చేసుకున్నాడని అచ్చమ్మ చెప్పి, మొదటి భార్యని నేనే కాబట్టి జగన్నాథబాబు ఆస్తికి నేనే అసలు వారసురాలినని అచ్చమ్మ వాదించింది. ఇక రంగమ్మ వెంకటాద్రి నాయుడి సమక్షంలో ఒకే సమయంలో ఇద్దరు పెళ్లిళ్లు జరిగాయని, తాళి ఎవరికి ముందు కట్టినా ఒకే వేదిక మీద జరిగిన జంట పెళ్లిళ్లకి సమానమైన చట్టబద్ధత ఉంటుందని వాదించింది. రంగమ్మ ఉద్దేశ్యపూర్వకంగానే అబద్ధాలు చెబుతుందని, ఒకవేళ రంగమ్మ చెప్పిందే నిజమని అనుకుంటే హిందూ సాంప్రదాయంలో పెళ్లి తంతు మంగళసూత్రం కట్టడంతో ముగుస్తుంది. ఇద్దరికీ ఒకేసారి మంగళసూత్రం కట్టడం అసాధ్యమైన పని. కాబట్టి వయస్సులో పెద్దదాన్నైన నా చేతే మంగళసూత్రాన్ని మొదట కట్టించే అవకాశం ఉంది. కాబట్టి ఎలా చూసుకున్నా నేనే మొదటి భార్యనవుతానని అచ్చమ్మ వాదించింది. దీనికి రంగమ్మ అచ్చమ్మ 1819లో తనంతట తానుగా కోట వదిలి వెళ్ళిపోయిందని, జమీందారీకి విరుద్ధంగా తన ఇష్టం వచ్చిన ప్రాంతాల్లో ఒంటరిగా ఉంటూ మెయింటెనెన్స్ కోసం తన భర్త మీద కోర్టులలో కేసులు కూడా వేసిందని, ఈ కేసుల్లో భాగంగానే అచ్చమ్మకి నెలకి 300 రూపాయల భరణం కూడా అందుతోందని వాదించింది. అలాగే అచ్చమ్మ అమరావతి కోటలో అందరి ముందే జగన్నాథబాబు మీద గొడవలకి దిగేదని, కోట నుంచి వెళ్ళిపోయిన తన తల్లిదండ్రుల ఇళ్లలో కొన్ని రోజులు ఉండి ఆ తర్వాత గుంటూరు, రాజమండ్రి, మచిలీపట్నాలలో చాలా రోజులు గడిపిందని, ఒక జమీందారీ మహిళ ఇలా చేయవచ్చా అని ప్రశ్నించింది. రంగమ్మ అమరావతి కోటలో నన్ను భయభ్రాంతులకి గురి చేసి కోటని విడిచిపెట్టేలా చేసిందని తెలిపింది అచ్చమ్మ. తరచుగా జగన్నాథబాబుని రెచ్చగొట్టి నాతో గొడవ పడేలా చేసేదని, ఇలాంటి ఒక సందర్భంలోనే జగన్నాథబాబు నన్ను 45 రోజుల పాటు గదిలో పెట్టి తాళం వేసి వేధించాడని, ఈ సంగతి తెలిసిన నా అన్న చిరుమామిళ్ల వెంకటరమణ పోలీస్ ఆర్డర్తో వచ్చి నన్ను విడిపించి తనతో పాటు తీసుకెళ్లాడే కానీ నాకు కోటని విడిచిపెట్టి వెళ్లాలని ఏనాడూ లేదని తెలిపింది. అయితే రంగమ్మ తను చెబుతున్నట్టు జమీందారీ పద్ధతుల్ని కోటలో పాటించేది కాదని, జమీందారీలో ఖచ్చితంగా పాటించాల్సిన పరదాని తనకిష్టం వచ్చినప్పుడు పాటిస్తూ ఎక్కువసార్లు రంగమ్మ ఎటువంటి పరదా లేకుండానే పనివాళ్లతో సహాయకులతో మాట్లాడేదని, మగ పనివాళ్లతో కూడా ఎటువంటి నియంత్రణ లేకుండా మాట్లాడేదని, వారితో సామాజిక సంబంధాలని కూడా పెట్టుకునేదని ఆరోపించింది. దీనికి సాక్ష్యంగా ఒక పనివాడు అనేక సార్లు రంగమ్మని ప్రత్యక్షంగా చూశానని, రంగమ్మ చూడటానికి ఆకట్టుకునేలా చాలా ఎత్తుగా బొద్దుగా ఉండేదని కోర్టుకు తెలియజేశాడు. అలాగే జమీందారీలో వెంకటాద్రి నాయుడి కాలం నుండి నమ్మకస్తుడైన పనివాడిగా ఉన్న పుట్టోరి కాళిదాస్ ఎటువంటి నియంత్రణ లేకుండా చాలాసేపు రంగమ్మతో మాట్లాడేవాడని తెలిపాడు. దీనికి రంగమ్మ జగన్నాథబాబు చనిపోయిన తరువాత సంస్థానం విషయాలను చక్కబెట్టడానికి పుట్టోరి కాళిదాస్తో కలిసి పనిచేయవలసి వచ్చిందని, అచ్చమ్మ చెబుతున్న దాంట్లో ఏమాత్రం సత్యం లేదని కోర్టుకు తెలిపింది. ఇలా వీరి ఆరోపణలు ప్రత్యారోపణల మధ్య ఎవరు ఆదర్శవంతమైన మహిళ మరియు భార్య అనే విషయాలను తేల్చడం కోసం కోర్టు అనేక వాయిదాలని తీసుకుంది. ఆఖరికి 1825లో ప్రొవిన్షియల్ కోర్టు అచ్చమ్మని జగన్నాథబాబు పెద్ద భార్యగా గుర్తిస్తూ జగన్నాథబాబు హక్కులు అచ్చమ్మకి ఉంటాయని తీర్పునిచ్చింది. దీంతో రామనాథబాబు తన అన్న ఆస్తులపై అచ్చమ్మకి హక్కులు రావటాన్ని నేను గుర్తిస్తానని, అయితే వాసిరెడ్డి సంస్థానాన్ని వెంకటాద్రి నాయుడు కొడుకునైన నేను ఉండగా స్త్రీ అయిన నా అన్న భార్య అచ్చమ్మకు ఇవ్వటం ఏ హిందూ సాంప్రదాయం ప్రకారం సాధ్యమవుతుందో తెలియజేయాలని వాదించాడు. వీరిద్దరి మధ్య వాదనలు ఇలా జరుగుతుండగానే ఈ తీర్పు వచ్చిన మరుసటి సంవత్సరమే ఇటు అచ్చమ్మకు గాని అటు రామనాథబాబుకు గాని ఎటువంటి వారసులు లేరని, కానీ నేను జగన్నాథబాబు కలిసి లక్ష్మీపతి నాయుడు అనే పిల్లాన్ని దత్తత తీసుకున్నామని, అందుచేత మా దత్త కొడుకు లక్ష్మీపతి నాయుడే వాసిరెడ్డి సంస్థానానికి నిజమైన వారసుడని రంగమ్మ వాదించసాగింది. దీనికి సంబంధించి అనేక కాగితాలని కోర్టులకు సమర్పించింది. అలాగే జగన్నాథబాబు ఒక సందర్భంలో లక్ష్మీపతి నాయుడిని గుంటూరు కలెక్టర్ చార్లెస్ రాబర్ట్స్కి తన తరువాత సంస్థానానికి వారసుడుగా పరిచయం చేశాడని కూడా కోర్టుకు తెలియజేసింది. ఇది రంగమ్మ వాదనకి అత్యంత కీలక సాక్ష్యంగా ఉండింది. ఇలా ఈ కేసు రఘునాథబాబు లక్ష్మీపతి నాయుడుల దత్తత స్వీకార న్యాయబద్ధతని నిరూపించటంపై కొనసాగింది.
కానీ రంగమ్మ అబద్ధపు కాగితాలను సృష్టించి కోర్టుని తప్పుదోవ పట్టిస్తుందని, అలాగే ఒక దత్తపుత్రుడు బతికే ఉండగా మరొక దత్తత స్వీకారం హిందూ సాంప్రదాయం ప్రకారం చెల్లదని రంగమ్మ రఘునాథబాబుల అభ్యర్థనను కోర్టు కొట్టేసింది. దీంతో రంగమ్మ రఘునాథబాబులు పై కోర్టుల్లో వారి అభ్యర్థనను స్వీకరించాలని అనేకసార్లు అభ్యర్థించారు. కానీ అన్ని కోర్టులు వీరి అభ్యర్థనని కొట్టేశాయి. దీంతో చివరి ప్రయత్నంగా మద్రాసులోని సదర్ అదాలత్ కోర్టు తన అభ్యర్థనని కొట్టేస్తూ ఇచ్చిన తీర్పుని 1832లో Judicial Committee of the Privy Council లండన్లో సవాల్ చేసింది రంగమ్మ. ఈ సమయంలోనే గుంటూరులో డొక్కల కరువు రావడంతో కేసు ఏమాత్రం ముందుకు సాగలేదు. 14 ఏళ్ల సుదీర్ఘ విరామం తరువాత ఈ కేసుని తీసుకోవటానికి అంగీకరించిన లండన్ కౌన్సిల్ విచారణని చేపట్టింది. కొద్ది కాలానికే తన తీర్పునిస్తూ రామనాథబాబు దత్తత స్వీకారం ఎట్టి పరిస్థితుల్లోనూ న్యాయబద్ధమైనది కాదని తెలిపింది. జగన్నాథబాబు మొదటి భార్య అచ్చమ్మకు ఎటువంటి వారసులు లేకపోవటం వలన ఆమె వారసత్వాన్ని కూడా కోర్టు తిరస్కరించింది. అలాగే లక్ష్మీపతి నాయుడి దత్తత న్యాయమైనదని తెలుపుతూ తీర్పునిచ్చింది. దీంతో లక్ష్మీపతి నాయుడి దత్తత వ్యవహారంపై తీవ్ర వాదోపవాదాలు జరిగాయి. అయితే గుంటూరు కలెక్టర్ రాబర్ట్స్ జగన్నాథబాబు ఒక సందర్భంలో గుంటూరులోని కలెక్టర్ ఆఫీసులో లక్ష్మీపతి నాయుడిని తన వారసుడిగా పరిచయం చేశాడన్న కీలక సాక్ష్యాన్ని ఇవ్వటంతో కోర్టు లక్ష్మీపతి నాయుడిని వాసిరెడ్డి సంస్థానం వారసుడిగా తేల్చింది. దీంతో రంగమ్మ సొంత చెల్లెల్ని పెళ్లి చేసుకున్న రామనాథబాబు జగన్నాథబాబు మరణం తరువాత అమరావతి కోటలోకి వచ్చి వాసిరెడ్డి సంస్థానానికి నమ్మకస్తుడైన పుట్టోరి కాళిదాస్తో కుమ్మక్కై భర్త పోయిన బాధలో ఉన్న రంగమ్మ చేత మోసపూరితంగా అనేక తెల్ల కాగితాల మీద సంతకాలు చేయించి వాటి ద్వారా అనేక సాక్ష్యాలను సృష్టించి వాసిరెడ్డి సంస్థానానికి వారసుడవుదామన్న ఆశలు అడియాసలైపోయాయి. లండన్ కోర్టు ఈ తీర్పుని 1852లో ఇచ్చింది. 30 ఏళ్లు సుదీర్ఘంగా సాగిన ఈ కేసు వాసిరెడ్డి సంస్థానాన్ని సర్వనాశనం చేసింది. ఎంతో డబ్బు కోర్టు ఖర్చులకి వాడారు. ఒక సందర్భంలో కేసు వాయిదాలకి డబ్బు లేక అమరావతి కోటలోని కప్పులకి స్తంభాలకి అతికించిన రాగి రేకులని పీకి మచిలీపట్నంలోని ప్లీడర్కి ఫీజుల కింద పంపించడాన్ని బట్టి సంస్థానం ఎంతటి దివాలాలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ వాసిరెడ్డి సంస్థానం ఎదుగుదల పతనాల విషయం అలా ఉంచితే, ఈ కేసు ద్వారా ఆనాడు సాంప్రదాయం మరియు ఆస్తులని కాపాడుకోవాలనే పేరుతో బాల్య వివాహాలు చేసి 30 సంవత్సరాలకే ముసలివాళ్లలాగా మార్చేసి అమానవీయంగా ప్రవర్తించిన ఆనాటి సామాజిక పరిస్థితుల్ని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే తప్పకుండా హైప్ కూడా చేయండి. Thank you.